చేస్తున్నారు కాబట్టి.
తూలేయడం సందేహమే లేదు. సో గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారు 2 నిమిషాలు రెస్పాండ్
ఉంటుందని సార్ తెలియజేశారు. చేయడము చాలా హర్షణీయం.
సైట్ -2 ఇవన్నీ ఈ మిషన్ మ్యాప్ చేస్తుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మనకు ఏలి ముద్ర ఎలా యూనిక్గా ఉంటుందో కంటిలో డిఫెక్ట్ కూడా అంతా ట్రీట్మెంట్ అయిపోయి ఉంటుంది. చేసుకుంటాం దానికంతా ఆటోమేటిక్గా అవన్నీ అంటే మ్యాచ్ ఉండదు దాంట్లో. అలాగే
చక్కటి సత్కారం.
Proddatur పట్టణంలో స్పిన్ అమారిస్ లాసిక్ పరీక్షల కోసం ఒక అధునాతనమైన టెక్నాలజీతో స్పిన్ అమారిస్ ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి వాటిని ప్రారంభిస్తున్న సందర్భంగా డాక్టర్ స్వరూప్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నా సొంత ఊరు పట్టణంలో ప్రముఖులంతా ఉన్నారు. అందరినీ వ్యక్తిగతంగా కలిసి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ముందుగా ఈ కుంభమేళ కార్యక్రమం ఉండడం, నేను నిన్ననే కుంభమేళాకి వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి ఇవాళ ప్రయాగరాజ్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్గా ఇప్పుడే విజయవాడ చేరుకున్నాను. మీ అందరికీ తెలుసు, రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి. దాని కారణంగా వ్యక్తిగతంగా కాకుండా ఈ రకంగా వర్చువల్గా ఇవాళ ఈ స్పిన్ అమారిస్ మిషన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ సందర్భంగా స్వరూప్ రెడ్డి గారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దాదాపు 28 సంవత్సరాలుగా కంటి వైద్యులు, ఆప్థమాలజిస్ట్గా, కంటి వైద్యులుగా పనిచేస్తూ Proddatur పట్టణమే కాదు, జిల్లా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఒక సుపరిచితమైన పేరు స్వరూప్ రెడ్డి గారు. సహజంగా ఎవరైనా ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ని పెద్ద పెద్ద పట్టణాల్లో తీసుకొస్తుంటారు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే స్వరూప్ రెడ్డి గారు ఇంత ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ని Proddatur పట్టణంలో పెట్టి సేవలు అందించాలనుకుంటున్నారంటే ప్రజల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి, వారి సేవా నిరతి మనకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా ఈ స్విండ్ అమారిస్ లాసిక్ పరీక్షలు అయితే పెద్ద పెద్ద నగరాలు, నాకు తెలిసినంత వరకు బెంగళూరు, మదురైయో లేదా హైదరాబాదో వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి అధునాతన పరికరాన్ని Proddaturలో పెట్టడం అనేది చిన్న విషయం కాదు. వారు మామూలుగా ఇంత పెద్ద వ్యాపారం, అందరూ వ్యాపార దృక్కోణంతో చూస్తుంటారు, కానీ వారసత్వంగా స్వరూప్ రెడ్డి గారికి వచ్చింది ప్రజలకు సేవ చేయాలనే భావన అనేది. వారు ఈ ఇంత ఖర్చుతో కూడుకున్న దీన్ని అయినప్పటికీ దీనికి కాస్త మానవతావాదాన్ని అద్ది సేవాభావంతో సేవలు అందిస్తారు. దీంట్లో పెద్ద Proddatur లాంటి పట్టణంలో మనకు తెలుసు, అంతా ఈ ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళు చాలా వరకు పెద్ద మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారికి సేవలు అందించడం నిజంగా అభినందనీయం. ఇది కాకుండా ఈ టెక్నాలజీ, ఎందుకంటే ఇది కేవలం టెక్నాలజీని అనుసంధానంగా చేసుకుంటూ గత 25 సంవత్సరాలుగా విశేషమైన సేవలు స్వరూప్ రెడ్డి గారు అందిస్తూ వస్తున్నారు. ఇవాళ ఈ ఎక్విప్మెంట్తో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా ఈ ఎక్విప్మెంట్ పనిచేస్తుంది కాబట్టి మరింత ప్రెసిషన్తో సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక మంది ఇవాళ కంటి జబ్బులతో బాధపడుతున్నారు, కంటి సంబంధిత వ్యాధులతో. ప్రభుత్వం కూడా మీ అందరికీ తెలుసు, 101 ప్రొసీజర్స్ని, కంటికి సంబంధించిన 101 ప్రొసీజర్స్ని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా అందించే ప్రయత్నం మనం అన్ని ఆసుపత్రుల్లో చేస్తున్నాం. 1200 రూపాయల ప్రొసీజర్ అయిన ఈ గ్లోకోమా దగ్గర నుంచి తర్వాత 60,000 రూపాయల ఖరీదు చేసే excision of optic nerve lesion కూడా మనం ప్రభుత్వం నుంచి ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. నుంచి సేవలు అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి వారు ముందుకు వచ్చి సేవలు అందించడం మొదలు పెడితే మన రాష్ట్రం ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక అయితే Proddatur మిస్ అవుతున్నారు ఇవాళ ఉంటుంది. పోతా పోతా ఉంటే ఆ గ్రామాలు ఏ గ్రామాల నుంచి పోతున్నాయో చూస్తే చాలా గ్రామాల పేర్లు ఉన్నాయి. వాటిలో గ్రామం Proddatur అనే గ్రామం కూడా ఉంది. అంటే అది నాకు దృష్టిని ఆకర్షించింది. Proddatur అనేసరికి ఎందుకు నాకు కాస్త, నేను ఇంకా ఢిల్లీలో కూర్చొని ఎయిర్పోర్ట్ కూర్చొని పేపర్ చదువుతున్నాను, ఆ Proddatur అనేసరికి కాస్త ఎందుకు ఆ భావన అలా అనిపించింది ఒకసారిగా, ఓ అది మన Proddatur కాదు, ఇక్కడ కూడా ఒక Proddatur ఉంది అని మళ్ళీ తర్వాత అనుకున్నాను. ఏదైనా ఇవాళ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యక్తిగతంగా రాలేకపోయినందుకు మన్నించాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.
నమస్తే సార్, మీరు చేసే ప్రజాసేవకు ధన్యవాదములు. మాకు ఈ కార్యక్రమం అటెండ్ అయినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir, thank you.
నేను వచ్చినప్పుడు ఉచితంగా పరీక్షలు నిర్వహించాను డాక్టర్ గారు.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
సరే, thank you doctor గారు. మిగతా అందరికీ కూడా నమస్కారం.
నమస్తే sir.
Okay, thank you.
Thank you sir, thank you so much. Please.
ఉన్నారు సార్. యా.
సార్, డాక్టర్ గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నమస్తే డాక్టర్ గారు.
పర్వాలేదు పర్వాలేదు, పర్వాలేదు మీరు కూర్చోండి. నమస్తే. చాలా విపులంగా చెప్పారు, మాకంటే ఎక్కువగా మీరు సబ్జెక్టు
సార్ సార్
చాలా విపులంగా చెప్పారు. ఇది సబ్జెక్ట్ మీద చాలా అవగాహన పెంచుకున్నట్టున్నారు మీరు. చాలా చాలా
ప్రయత్నం చేయాలి కదా సార్, లేకుంటే మెడికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, డాక్టర్ కాదు, మా ఒంటేరు లాగా యాక్టింగ్ రాదు.
అవును. లేదు లేదు లేదు, ఓకే, బాగుంది చాలా.
కాబట్టి కాస్త సబ్జెక్ట్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను డాక్టర్ గారు.
అదేలేండి, మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు, మంచి అవగాహన కూడా మీరు బాగా వచ్చింది. చాలా సంతోషం అండి మాకు.
Thank you అండి, thank you doctor గారు, ఆశీర్వాదం.
All the
మా కోరిక మేరకు వర్చువల్ ఇనాగ్రేషన్ చేసిన మంత్రివర్యులు సత్యకుమార్ గారికి నమస్కారములు, ధన్యవాదములు. ఈరోజు మేము స్టార్ట్ చేసిన లాసిక్ మిషన్ 2010 నుంచి ఉన్నాయి. ఇది మూడో మిషను. ఏమంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది కాబట్టి, ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం వచ్చింది కాబట్టి అలాంటి మిషన్ స్విండ్ అమరీస్ అనేది మనం ఇన్స్టాలేషన్ ఇక్కడ చేశాము. దీనివల్ల తెలిసిన సైటు, తెలియని హై ఆర్డర్ అబరేషన్స్ అనే డిఫెక్ట్స్ మన ఫింగర్ ప్రింట్ మాదిరి ఉంటాయి కంట్లో, అవి కూడా ట్రీట్మెంట్ ఇవ్వగలిగి సుపీరియర్ సూపర్విజన్ ఇవ్వగలిగే స్థాయిలో ఉన్నాము. ఏ ఏ హాస్పిటల్లో ఇంతకంటే పెద్ద మిషన్ ఏమి ఉండదు. ఇది లాస్ట్ మిషన్ ఈ రోజుకు లాసిక్ వరకు. అలాగే కెరటోకోనస్ అనే ఒక జబ్బు ఉంటుంది, చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. వాటికి కూడా ఈ మిషన్ వాడచ్చు, వైద్యం ఇవ్వచ్చు. అలాగే ఆపరేషన్ తర్వాత, ఐఓఎల్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొంతమందిలో మళ్ళీ సైట్ మిగులుతుంది కొన్ని కారణాల వల్ల, వాళ్ళు కూడా ఈ మిషన్ ద్వారా అద్దాలు లేకుండా చేసుకోవచ్చు. ఏదేమైనా ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవ చేస్తూ హాస్పిటల్లో మేము సేవలు కొనసాగించాలని దేవుని కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే Proddatur news అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.